Warangal జిల్లా అర్వపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సైదులు నిద్రపోతున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
స్థానిక అడివేముల గ్రామానికి చెందిన షేక్ రహీం కుటుంబ సభ్యులు మద్ది రాజశేఖర్ అనే వ్యక్తితో తమ కుటుంబానికి ప్రాణహాని ఉందంటూ ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అయితే అదే సమయంలో స్టేషన్లో ఎస్ఐ సైదులు గాఢ నిద్రలో గురక పెడుతూ నిద్రపోతున్నారు. ఫిర్యాదు చేయడానికి వచ్చిన తమను ఎస్ఐ పట్టించుకోకపోవడమే కాకుండా వేధిస్తున్నారంటూ షేక్ రహీం కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
మడ్డి రాజశేఖర్ వల్ల మా నాకు మా అక్కకు ప్రాణహానికరం ఉంది. ఎస్ఐ గారి కాడికి పోయి చెప్తే ఎస్ఐ గారు కూడా పట్టించుకోవటం లేదు. ఏంది అని ఏం చెప్పినా ఎస్ఐ గారు లెక్క చేయటం లేదు.
అంటే మడ్డి రాజశేఖర్ ద్వారా ఎందుకు ప్రాణహాని ఉంది మీకు?
మా కోడల్ని తీసుకుపోయిండు. అట్లా మా బిడ్డని కూడా ఫేస్బుక్ ద్వారా ఇండైరెక్ట్గా చేస్తుండు.
ఆ.
చేసి ఏం అడిగినా కానీ చెప్పట్లేడు. ఏదనంటే వేధిస్తుండు, ఇట్లా వచ్చి బెదిరిస్తుండు ఎస్ఐ. మాకు ఎస్ఐ గారు ఎస్ఐ గారి కాడికి పోయి మేము చెప్తుంటే ఎస్ఐ గారు మా మీద సీరియస్ అవుతుర్రు. రాజశేఖరం సైడు అటు ఇటు సాటుంగా సాటుంగా వచ్చి చూడటం, మా కోడల్ని తీసుకుపోవడం ఇలాంటివి చేయబోతుండు, చాలా చేయబోతుండు. అందువల్ల మాకు కూడా ప్రాణహానికరం ఉంది, నాకు మా అక్కకు. ఎలా అని చేద్దామన్నా కానీ ఏ మడ్డి రాజశేఖరు నా బిడ్డ గురించి గలీజ్ పోస్టులు పెడుతుండు ఫేస్బుక్లో. ఇలాంటివి అని ఎస్ఐ కాడికి పోయి చెప్తే నీ బిడ్డను తీసుకురాపోరా లంజా వాడక అది అని గలీజ్ మాటలు మాట్లాడుతుంది సార్. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.